Hi, welcome to my spiritual journey. నేను మీ శీలం sivabhaskaraiah. సో dyanam అంటే శ్వాస మీద ధ్యాస, dyanam సర్వరోగ నివారణి. ప్రతిరోజు ప్రతి ఒక్కరూ కూడా ఒక్కసారైనా dyanam చేయాలి. కళ్ళు రెండు మూసుకొని, వ్రేళ్ళు వ్రేళ్ళు పెట్టుకొని, సుఖాసనంలో కూర్చొని ఉచ్ఛ్వాస నిశ్వాసాలను గమనించుకుంటూ ఉండాలి. దీన్నే dyanam అంటారు. అంతే. ఈ ధ్యానంలో ఎటువంటి డౌట్లు ఉన్నా కూడా నాకైతే కాల్ చేయండి. రైట్. సో ఈరోజు వీడియో వచ్చేసి సరైనటువంటి గురువు మనకు పెట్టే పరీక్షలు ఎటువంటివి, అసలు గురువు ఎందుకు పరీక్షలు పెడతారు, గురువు ఎందుకు ఒక మనిషిని అంత డీప్గా అబ్జర్వేషన్ చేసి గురువు తన నేర్చుకున్నటువంటి విద్యను మొత్తాన్ని కూడా తన శిష్యులకు పంచడానికి కారణం ఏంటి అంటే, ఇక్కడ గురువులు డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉంటారు. సో మనకి పుట్టుకతోటి మన తల్లిదండ్రుల గురువులు అయితే, కొంచెం సొసైటీలోకి వచ్చినప్పుడు మనకు పాఠాలు చెప్పే టీచర్లు గురువులైతే, సొసైటీలో చాలామంది ఒక కొత్త విషయాలు నేర్పించే వాళ్ళు వాళ్ళు గురువులై ఉంటారు. ఒక స్టేజ్ వచ్చిన తర్వాత నీకంటూ ఒక స్థితిగతి అంటే ఆలోచన శక్తి వచ్చిన తర్వాత నీకు కూడా నీ ఓన్ గురువు అన్నటువంటి వాడు ఇన్నర్లోనే ఉంటాడు. వాడిని పట్టుకోవడం చాలా కష్టము. ఎవరైతే బాగా dyanam చేస్తారో వాళ్ళే చాలా చాలా ఈజీ పట్టుకోగలుగుతారు. సో అది సో ఒక స్థితికి వచ్చిన తర్వాత ఒకటి సాధించాలి అన్నప్పుడు ఆ సాధించడానికి గురువు ఎంతవరకు అవసరము, గురువు పెట్టే పరీక్షలను ఏ విధంగా ఎదుర్కోవాలి, ఎదుర్కొంటే వచ్చే రిజల్ట్ ఏంటి అన్నది ఈ వీడియోలో క్లియర్ కట్గా నేను మీకు చెప్తాను. ఓకే, సో ఇక్కడ మనం మహాగురువు milarepa ఉంటాడు. milarepa. సో ఈ milarepa ఎవరయ్యా అంటే గనక ఒక రాజు కొడుకు. సో రాజుకు భార్య, కూతురు, వీళ్ళు ముగ్గురు ఉంటారు. అదే రాజుకు వచ్చేసి తమ్ముడు కూడా ఉంటాడు, తమ్ముడు కూడా ఉంటాడు. సో రాజు ఉన్నప్పుడేమో మొత్తం అందరూ కూడా హ్యాపీ లైఫ్ను అనుభవిస్తూ ఉంటారు. వెరీ వెరీ హ్యాపీ లైఫ్ను అయితే అనుభవిస్తూ ఉంటాడు. సో రాజు అకాల మరణం, అకాల మరణం, అకాల మరణం తర్వాత ఈ భార్య అండ్ కొడుకు కూతురు వీళ్ళ పరిస్థితి మహా దారుణంగా అవుతుంది. సో తమ్ముడు బాధ్యతలు తీసుకొని రాజ్యం నుంచి వీళ్ళను వెలివేయడం జరుగుతుంది. అంటే ఆ రాజభవనం నుంచి వెలివేస్తే ఎక్కడో బర్రెలు దున్నపోతులు పడుకున్నటువంటి దాంట్లో వీళ్ళకి ఇస్తారన్నట్టు. ఎవరు? ఈ తమ్ముడు అకామిడేషన్ లాగా అక్కడ ఇస్తాడు. ఆడ ఇచ్చినప్పుడు చాలా బాధను అనుభవిస్తుంది. అంటే మా అంటే భర్త ఉన్నప్పుడు మమ్మల్ని మేము ఏ విధంగా బ్రతికినాము, ఇప్పుడు ఈ విధంగా బ్రతుకుతున్నామే అన్నటువంటి బాధ చాలా కలుగుతుంది రాజు భార్యకి. ఆమెకి ఎందుకు కలుగుతుంది అంటే కనుక కొడుకు కూతుర్ని ఆ స్థితిలో చూసి చాలా అంటే చాలా. ఇంకా అంతటితో ఆగకుండా ఈయన ఈ తమ్ముడు, తమ్ముడి భార్య వీళ్ళందరూ ఏం చేస్తారు అంటే కనుక వీళ్ళని వెలివేస్తారు. అంటే ఆ రాజ్యానికి దూరంగా పెడతారు, దూరంగా పెడతారు అన్నట్టు. ఈ దూరంగా పెడతారు అంటే ఒక వ్యక్తిని ఒక పవర్ ఉన్నప్పుడు ఏ విధంగా చూసుకున్నారు, పవర్ లేనప్పుడు ఏ విధంగా చూసుకుంటున్నారు ఉన్నటువంటిది ఇది ఒకటి మన కళ్ళ కనపడుతున్నటువంటి నిదర్శనం. రాజు ఉన్నప్పుడేమో రాజు భార్యను, కొడుకును, కూతురును అల్లారు ముద్దుగా పెంచుకొని ఎంతో ఉన్నతమైన స్థితికి తీసుకొని వెళ్ళాలి అని అనుకుంటాడు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే రాజు చనిపోవడంతో ఆ బాధ్యతలన్నీ తమ్ముడు తీసుకొని, తమ్ముడు భార్య వాళ్ళ పిల్లలు దాన్ని అనుభవించుకుంటూ వీళ్ళని ఎక్కడో ఒక బందెల అంటే బర్రెలు అవి ఉన్నటువంటి ఆ ప్లేస్లో వేస్తారు. అప్పుడు ఆమె చాలా అంటే తల్లి చాలా రోధిస్తుంది. రోధిస్తే ఏం చేస్తుంది అంటే కనుక ఆమెకి అప్పుడే ఒక ఆలోచన వస్తుంది. ఒక ఆలోచన. ఈ ఆలోచన ఏంటి అంటే గనక నా కొడుకుకి నా కొడుకుకి నా కొడుకుకి మంత్ర విద్యలు నేర్పించాలి, మంత్ర విద్యలు నేను నేర్పించాలి అన్నటువంటిది ఒక ఆలోచన వస్తుంది. అనుకున్నదే తనువుగా వాళ్ళను వీళ్ళను పట్టుకొని ఒక ఒక గురువును మారెప్ప అనే గురువును కలుస్తుంది. మారెప్ప అనే గురువును కలుస్తుంది. మారెప్ప అనే గురువును కలిసి ఉన్న విషయం మొత్తం చెప్తుంది. నా ఇది జరిగింది, మా ఆస్తులన్నీ కూడా వాళ్ళు అనుభవిస్తూ ఉన్నారు, మమ్మల్ని దూరంగా పెట్టినారు, నా కొడుకు కూతురు మొత్తము ఎంత క్షోభ అనుభవించాలో అంత క్షోభ అనుభవిస్తుంది అన్నటువంటిది చాలా క్లియర్ కట్గా చెప్తే ఆ గురువు ఏం చెప్తాడంటే, నేను మంత్ర విద్యలు మంత్ర విద్యలు నేర్పిస్తాను, మంత్ర విద్యలు నేర్పిస్తాను, కానీ కొన్ని నేను చెప్పినవి చెయ్యాలి, చెప్పినవి చేయాలి.
నేను చెప్పినవి చేయాలి అన్నటువంటిది ఒక కండిషన్ అయితే పెడతారు. కానీ ఈవిడకి ఏం కావాలంటే కనుక రాజు తమ్ముడు నన్ను ఈ విధంగా చేసినారు, వాళ్ళు నాశనం అవ్వాలి అన్నటువంటిది ఈమె కోరుకుంటుంది. సో ఇది చెప్తుంది, ఓకే మీరేమన్నా చేసుకోండి, ముందైతే మంత్ర విద్యలు నేర్పించండి అన్నటువంటిది ఒక కమిట్మెంట్ అయితే తీసుకుంటుంది. సో తీసుకున్న తర్వాత ఇమ్మీడియట్గా అప్పటికే ఈయనకి పన్నెండు నుంచి పదహైదు ఏండ్ల అంటే మూడు సంవత్సరాలు కఠోరమైనటువంటి ఆ తపస్సులు అన్ని నేర్పించి మంత్ర విద్యలు మొత్తం నేర్పించి అప్పుడు ఈయనను ఈయనకు మంత్రాలు వచ్చినాయి అన్ని వచ్చినాయి అని చెప్పేసి తల్లికి చెప్పగా, తల్లి ముందుగా ఆ రాజ్యంలో ఉన్నటువంటి రాజ్యంలో ఉన్నటువంటి జనాలకు రాజ్యంలో ఉన్నటువంటి జనాలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అక్క తమ్ము అంటే మీ బాబాయికి ఆ పిన్నికి వాళ్ళ పిల్లలకి మాత్రమే ఇబ్బంది కలిగేలాగా నువ్వు మంత్రాలు వేయమని ఒక కండిషన్ అయితే పెడుతుంది. సో అదే విధంగా వెళ్ళి ప్రయోగించడం వల్ల ఆ వాళ్ళు ఉన్నటువంటి భవనము మొత్తము ఉన్నట్టుండి అది అంటే ఆ ఫుల్ వర్షాలు పడి ఆ ఉరుములతో కూడుకున్నటువంటి వర్షాలు పడి ఆ బిల్డింగ్ మొత్తం కూడా అక్కడికి క్లోజ్ అయిపోతుంది. అప్పుడు వాళ్ళు రోడ్డున పడతారు అన్నట్టు. రోడ్డున పడి ఎవరైతే వీళ్ళు ఉన్నారో అంటే వీళ్ళు ఎక్కడైతే ఉన్నారో అంటే ఊరికి చివరన ఎక్కడైతే ఉన్నారో అక్కడికి వస్తారు. ఎందుకు వస్తారంటే ఈయన మంత్రాలు చేయడం వల్లనే వాళ్ళు ఆ విధమైన స్థితికి వచ్చినారని తెలుసుకొని వీళ్ళ దగ్గరకు వచ్చి కాపాడమని ప్రాధేయపడి అన్ని చేసుకున్నా కూడా ఈమె ఎవరైతే ఉన్నారో రాజు భార్య వాళ్ళను కనుకరించే పరిస్థితులు అయితే లేదు అక్కడ. ఎందుకంటే ఇంత రాజభోగాలు అనుభవించినటువంటి తన కూతురు కొడుకుని మీరు నీచాతి నీచంగా చూసినారు కాబట్టి నేను ఈరోజు ఈ డెసిషన్ తీసుకోవాల్సి వచ్చింది అన్నటువంటిది క్లియర్ కట్గా చెప్పేస్తుంది. దాని తర్వాత what next, వాళ్ళు వాళ్ళ తమ్ముడు వాళ్ళు చేసేది ఏం లేక అక్కడి నుంచి వెళ్ళిపోతారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. సో వెళ్ళిపోయిన తర్వాత ఎవరైతే విద్యలు నేర్పించినటువంటి గురువు ఎవరైతే ఉన్నారో ఆ గురువు milarepa మిలారెపతోటి అన్ని తప్పుడు పనులు తప్పుడు పనులు చేయిస్తూ ఉంటారు తప్పుడు పనులు చేయిస్తూ ఉంటారు. ఎలాంటి తప్పుడు పనులు అంటే గనక ఈ గురువు ఎవరైతే మారప్ప అనే ఈ గురువు ఉన్నాడో మారప్ప, ఈ మారప్ప వేరే రాజ్యాల వాళ్ళతోటి ఒక తప్పుడు ఒప్పందం కుదుర్చుకొని ఈ రాజ్యంలో ఉన్నటువంటి ఏవైతే పొలాలు అండ్ ఇంకా నీరు, ఇక చాలా ఒకటి కాదు రెండు కాదు, ఈ పొలాలు అంటే ఆ ఊరికి పోవాలి, అక్కడ మంత్రాలు ప్రయోగించాలి, ఆ ఊర్లో ఉన్న పొలాల మీదకి వర్షం వచ్చేలాగా చెయ్యాలి. అట్లా ఎంతో విధ్వంసాన్ని సృష్టిస్తా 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 ఉంటాడు. ఆ సృష్టించేటప్పుడే ఇక్కడ ఎవరైతే milarepa అమ్మగారు, ఎవరైతే milarepa అమ్మ ఎవరైతే ఉన్నారో milarepa అమ్మగారికి ఇది నచ్చదు. ఫస్ట్ ఆమె మంత్ర విద్యలు నేర్పించింది, ఆమె వల్ల తన కొడుకు కూతురు నష్టపోతున్నారు, బాధపడుతున్నారు. దానికి కారణమైనటువంటి బాబాయ్ వాళ్ళ ఫ్యామిలీ మాత్రమే నష్టపోవాలి అన్నటువంటిది ఆ కోరుకుంది, అది చేసుకుంది. కానీ ఎవరైతే విద్యలు నేర్పించినటువంటి గురువు ఇలాంటి పనులు చేయించడం నచ్చక ఇంకా ఎక్కువ, అంటే ఫస్ట్ బాధపడిన దానికంటే వాళ్ళు రోడ్డు మీద వచ్చి అడుక్కొని తింటున్నప్పుడు కూడా అంత బాధపడలేదు. ఇట్లా వాళ్ళ వల్ల, తన కుమారుడి వల్ల ప్రపంచంలో ఉన్నటువంటి చాలా మంది కూడా బాధపడుతున్నారు అన్నటువంటిది ఒక దానికోసము ఆమె చాలా అంటే చాలా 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 బాధపడిపోయింది. బాధపడిపోయి కుమారుణ్ణి అంటే milarepa ని పిలుచుకొని, నాయన ఇలా కాదు, నువ్వు ఏదైనా మంచి పనులు చేయాలి అంటున్నటువంటిది చెప్తూ ఉంటే, అప్పటికే milarepa మారప్ప అనే గురువు చెప్పే మాటలలోకి ఒక మాయలో ఉండిపోయి, తన దగ్గర విద్యలన్నీ ఉన్నాయి, ఆ విద్యలను నేను ఎక్కువ ప్రయోగించుకుంటున్నాను, అవన్నీ సక్సెస్ అయిపోతున్నాయని ఇంకొక మాయలో ఉన్నాడు. అలా మారప్ప వేరే ఒక ఊరికి పంపిస్తాడు అన్నట్టు. ఆ ఊర్లో ఉన్నటువంటి అంటే రేపు పొద్దున ఆ వర్షాలు పడేయాలి, ఆ పడేస్తే గనక మొత్తం సర్వనాశనం అయిపోవాలి అన్నటువంటి ప్లాన్ తోటి అది. సో ఆ ఊరికి వెళ్ళినప్పుడు ఆ ఒక రోజు ఫుడ్ బాగా ఆకలి అవుతుంటది. ఎక్కడికి పోవాలన్నప్పుడు ఒక ఇంట్లో ఇంటి డోర్ తెరిచినప్పుడు ఆ డోర్లోకి ఇంట్లోకి వెళ్తాడు. వెళ్తే అక్కడ ఒక ఎనభై సంవత్సరాల ఉన్నటువంటి వృద్ధురాలు ఉంటది. ఎనభై సంవత్సరాల వృద్ధురాలు వృద్ధురాలు ఉంటది. సో ఈ వృద్ధురాలకి ఈయనకి ఫుడ్ అంటే ఫుడ్ మంచిగానే ఫుడ్ వండి పెడుతుంది. వండి పెట్టినప్పుడు ఈయనకన్నీ మంత్ర విద్యలు వచ్చు కదా. ఆ అమ్మ నీకేం కావాలో చెప్పు, నేను తీరుస్తాను అంటాడు మన milarepa వృద్ధురాలతోటి. వృద్ధురాలు ఏమని చెప్తుందయ్యా అంటే గనక, ఈ నేను రేపో మాపో చనిపోతాను, ఇక్కడ ఎవడో ఒక మంత్రగాడు వచ్చాడంట, ఈ మంత్రగాడి వల్ల ఆ ఇక్కడ ఉన్న జనాలు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు.
చాలా అంటే చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. అందరు జీవితాలను కోల్పోతూ ఉన్నారు, ఎంతో మంది చనిపోతూ ఉన్నారు, వాడి వల్ల ఇంతమంది నష్టపోతున్నారు. ముందు వాడిని చంపే మార్గం ఏదైనా ఉందేమో చూడు అన్నటువంటిది ఈ వృద్ధురాలు ఎవరి గురించో చెప్పడం వల్ల ఈ వృద్ధురాలు చెప్పేది తన గురించే చెప్తుంది, నా వల్ల ఇంత డ్యామేజ్ అవుతుందా ప్రకృతిలో అన్నటువంటిది అప్పుడు రియలైజేషన్ అవుతాడు. అప్పుడు రియలైజేషన్ అయ్యి ఏడుస్తాడు, చాలా ఏడుస్తాడు. ఇంకా నెక్స్ట్ డే ఎక్కడ కూడా ఆ మంత్రాలను ఉపయోగించకుండా ఇంట్లో కూర్చొని ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ తల్లి తన తల్లి దగ్గరికి వెళ్తాడు. తల్లి దగ్గరికి వెళ్తాడు. తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మా ఇది జరిగింది, నా లోపల ఇంత క్రూరత్వం ఉందని నేను ఎప్పుడూ అనుకోలేదు, ఇప్పుడు నేను ఏం చేయాలి, నేను చావాలా, బ్రతికి ఉండంగా నేను వేస్ట్, ఎంతోమంది చావుకు నేను కారణమైనాను అన్నటువంటిది చెప్తాడు. సో అప్పుడు తల్లి చెప్తుంది, నాయన నీవు ఇన్ని రోజులు తెలిసి తెలియక తప్పులు చేసినావు, ఇప్పుడైనా కూడా నీ విద్యలతోటి మంచి పనికి ఉపయోగించు, మంచి పనికి ఉపయోగించు. అంటే అక్కడ ఏమైంది అంటే కనుక ఆయన నేర్చుకునే దానిలో కూడా విధ్వంసం కలిగించే విద్యలు మాత్రమే ఆయన నేర్పించినాడు, మంచి చేసే విద్యలు అన్నటువంటివి ఆయన నేర్పియలే. ఇప్పుడు ఏం చేసినాడు అంటే కనుక ఇక్కడ నుంచి వేరే గురువును వెతుక్కోవాలి. సో ఈ వేరే గురువును ఎత్తుకోవడంలో వాళ్ళ మమ్మీ ఎంతో మందిని అడిగితే పలానా దగ్గర ఒక అడ్రస్ అని చెప్తారు. సో ఆ అడ్రస్ దగ్గరికి వెళ్తాడు ఈయన milarepa, ఆ గురువును కలవడానికి వెళ్తాడు. ఆ గురువును కలవడానికి ఇక్కడ నుంచి ఇట్లా వచ్చేస్తా ఉంటాడు. ఈ ఇంతవరకు వచ్చే గురువు ఇంత దూరంలో ఉంటాడు, ఈయన ఇక్కడ ఉంటాడు. ఇక్కడ ఉన్నప్పుడు ఈ గురువు చెప్తాడు అన్నట్టు, నువ్వు నా దగ్గరికి రాకు, నువ్వు నా దగ్గరికి రాకు, నీవు మంత్రగాడివి, ఇక్కడ నీకు ఎవరు కూడా విద్యలు నేర్పించరు, ఏం నేర్పించరు అని పంపించేస్తాడు. అట్లా పంపించేస్తే పోయి అమ్మకు చెప్తాడు. అమ్మకు చెప్పినాక అమ్మ ఏముంటుందిరా అంటే గనక మళ్ళా పోయి అడుగు నాయన అంటాడు. ఈసారి గట్టిగా నిర్ణయించుకొని మళ్ళా వచ్చి నిలబడతాడు. అయినా కూడా మళ్ళా రిజెక్ట్ అంటే మళ్ళా రివర్ట్ అయితే కనుక చెప్పేస్తాడు. చెప్పేసిన తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ బయట నిలబడతాడు అన్నట్టు. బయట మూడు రోజులు అంటే ఈయనకి కఠోరమైనటువంటి సాధన చేయడం బాగా వచ్చు కాబట్టి కదలకుండా ఆ వర్షం పడుతున్న ఎండలో వానలో ఒక మూడు రోజులు నిలబడతారు. నిలబడినప్పుడు అప్పుడు గురువు చూసి రమ్మంటాడు. వచ్చినాక చెప్తాడు అన్నట్టు. సో నా దగ్గర విద్య నేర్చుకోవాలి అంటే గనక మామూలు విషయం కాదు.
నా దగ్గర విద్య నేర్చుకోవాలంటే మామూలు విషయం కాదు, జాగ్రత్తగా ఆలోచించుకొని నా దగ్గర విద్య నేర్చుకోవాలి అని అనుకో అన్నటువంటిది ఒక ఇన్స్ట్రక్షన్ అయితే ఇస్తాడు. మీరు ఎన్ని పరీక్షలు పెట్టినా కూడా నేను దాంట్లో మీరు ఏ పని చేయమన్నా కూడా చేస్తాను, ఎంత కఠోరమైనటువంటి సాధన చేయమన్నా కూడా నేను చేస్తాను అని చెప్తాడు అన్నట్టు. సో ఇక్కడ ఏమనుకున్నాడంటే కనుక milarepa ఏమనుకున్నాడంటే కనుక సాధన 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 సాధన, ఎంత సాధన అయినా నేను చేయగలుగుతాను అన్నటువంటిది అనుకున్నాడు. సో ఇక్కడ ఈయన గురువు గారు ఇమ్మీడియట్ గా పిలిచి ఏం చేసినాడంటే కనుక, సో నీకు ఒక ఐదు మందిని ఇస్తాను, ఆ ఒక మూలన ఒక ఇల్లు కట్టమంటాడు, ఇల్లు కట్టమంటాడు. ఓ ఇంతేనా, ఇల్లు కట్టాలా, పద ఐదు మందిని తీసుకొని పోయినాడు. ఇల్లు కట్టిపిచ్చి ఒక ఫైవ్ డేస్లోనే ఇల్లు కట్టేసినాడు. ఫైవ్ డేస్లోనే ఇల్లు కట్టించేసి వచ్చి పిలుచుకొని వచ్చినాడు. చాలా బ్రహ్మాండంగా కట్టింటాడు. గురువు వస్తాడు. గురువు వచ్చి ఇది చూసి నాకు ఇల్లు నచ్చలేదు పడగొట్టు అంటాడు. అరే నేను బాగా కట్టినాను కదంటే నాకు నచ్చలేదు పడగొట్టేసి. సో గురువుకు నచ్చలేదు కాబట్టి పడగొట్టినాడు. ఇప్పుడు ఈ మూలన కాదు ఈ మూలన కట్టమంటాడు. ఈ మూలన పోయి ఆ ఇల్లు ఇంకా బ్రహ్మాండంగా కడతారు అన్నట్టు. ఇల్లు మళ్ళా కడతాడు. సో ఇక్కడ ఐదు మంది ఉన్న ఒక ముగ్గురిని తీసేస్తాడు. అంటే ఈయన ప్లస్ టూ ఇద్దరు ఉన్నారు. సో ఈ ముగ్గురు కలుసుకొని కూడా ఒక ఇల్లు కడతాడు. మళ్ళా వస్తాడు. మళ్ళా వచ్చిన తర్వాత దాన్ని చూసి నాకు నచ్చలేదు పడగొట్టేయమంటాడు. సో ఇక్కడ ఐదు మంది ఉన్నారు కాబట్టి కొంచెం కష్టపడి, అంటే కష్టపడకుండా ఇల్లు కట్టినారు. అదే ఇల్లుని ఇక్కడ కొంచెం కష్టపడి ముగ్గురు కట్టినారు. ఈ తర్వాత ఏం చేసినా అంటే అది నచ్చలేదు, ఇక్కడ వన్ ప్లస్ వన్ నీవు నీకు తోడు ఒకరిని ఇస్తాను కట్టమన్నాడు ఇల్లును. సో ఇక్కడ కూడా ఒక ఇల్లును కట్టేసినాడు అన్నట్టు. ఎంత ఇల్లు కట్టినా కూడా ఆయన రావడము ఇది నచ్చలేదు. ఇప్పటికే ఇక్కడ ఉన్నప్పుడే ఏమైంటది అంటే గనక ఈయన బాడీ మొత్తము పుండ్లు పుండ్లు అయింటాయి. పుండ్లు అంటే ఇద్దరు కలిసి మొత్తం వీళ్ళే సమకూర్చుకొని అన్ని సమకూర్చుకొని ఇల్లు కట్టాలి అంటే కనుక చాలా ఇబ్బందులు పడాలి. సో పుండ్లు పడింటాయి, నెత్తిలో మట్టికి మొత్తం బుబ్బలు బుబ్బలు వచ్చేసి ఎంతో ప్రయాసతో కూడుకున్నటువంటిది అయితే వాళ్ళు చేసింటారు. సో ఇది ఇది పక్కన పెట్టేస్తే ఇక్కడ నుంచి ఇది నచ్చలేదు పడగొట్టని చెప్పేసి ఇక్కడ నీవు ఒక్కడివే, నీవు ఒక్కడివే కట్టాలి అని చెప్తాడు. అప్పుడు చాలా బాధపడతాడు. నేను అన్ని విద్యలు నేర్చుకొని నేను ఇక్కడ ఇంత బాధపడవలసినటువంటి అవసరం నాకేమొచ్చింది, ఆ విద్యలతోటి ఈయన నేను ఏమైనా చేయగలను కదా అన్నటువంటిది ఒక ఆలోచన కూడా వస్తుంది. ఏదన్నా చేద్దాము అని రెడీ కూడా అవుతాడు. కానీ ఆ సమయంలో వాళ్ళ అమ్మగారు గుర్తుకు రావడం వల్ల ఎటువంటి పరిస్థితిలోనూ ఆ గురువును నువ్వు వదలడానికి వీల్లేదు అన్నటువంటిది చెప్తాడు అన్నమాట. అప్పుడు అది గుర్తుకొచ్చి ఆగిపోయి, ఇంకా నేను ఏమి చేయగలను గురువారు అంటే, నువ్వు చేయగలవు, నువ్వు చెయ్యి అని చెప్తాడు. అప్పుడు ఈయన చాలా శ్రమతో కూడుకొని మొత్తానికి ఇల్లునైతే కట్టేసేస్తాడు. మొత్తానికి ఇల్లునైతే కట్టేసేస్తాడు. అప్పుడు గురువుగారు వచ్చేసి, ఇది నువ్వు హండ్రెడ్ పర్సెంట్ బాగా కట్టినావు, ఇది నాకు నచ్చింది అంటాడు. అప్పటికే ఈ milarepa కి ఏమైంటారంటే లోపల మొత్తం బాడీలో ఉన్నటువంటి పార్ట్స్ పార్ట్స్ మొత్తం కూడా కరిగిపోయి బక్క చిక్కిపోయి మొత్తము బ్లడ్తో ఉంటాడు శరీరాన్ని మొత్తాన్ని కూడా. అప్పుడు ఈయన అడుగుతాడు అన్నట్టు, milarepa గురువుని అడుగుతాడు, గురువుని అడుగుతాడు. ఆ గురువు అప్పుడు చెప్తాడు అన్నట్టు, నేను నీకు ఇవన్నీ పెట్టడం ఏంద్ర అంటే గనక, నీవు ముందు ఒక మంత్రగాడివి, నీ లోపల అహం అన్నది చాలా ఎక్కువగా ఉంటుంది, నన్ను ఎవరు ఏం చేయలేరు అన్నటువంటిది మూర్ఖత్వం నీలో ఎక్కువగా ఉంటుంది, నువ్వు ఏదైనా తప్పుడు పని చేయడానికి రెడీగా ఉన్నావు అంటే ఒక ఎదుటి వ్యక్తులను నువ్వు బాధ పెట్టడానికి చాలా రెడీగా ఉన్నావు. సో అటువంటి అప్పుడు నేను ఏమి చెప్పినా కూడా ఏదైనా విద్య నేర్పిస్తే అది నీ మంచి కోసం కాకుండా చెడు కోసము ఉపయోగించుకోవడానికే నువ్వు ప్రయత్నిస్తావు. రెండో పాయింట్ ఏంటయ్యా అంటే గనక, నువ్వు అంతమందిని ఎంతో మందిని నువ్వు బాధ పెట్టినావు కదా, మరి ఆ బాధనల్లా ఎవరు అనుభవించాలి? నీవు బాధ పెట్టడం వేరే వాడు బాధపడినాడు కాబట్టి ఆ బాధ నీ వల్ల బాధపడినోని బాధ నువ్వు బాధ నువ్వు అనుభవించాలి. కాబట్టి ఈ మూడు ఇండ్లు పడగొట్టమని చెప్పింది అంత బాధ నువ్వు అనుభవించుకొని ఆ కర్మ విముక్తుడి కావాలి. అందుకే నీ లోపల ఉన్నటువంటి కర్మను నేను నీ చేతనే తీసివేసినాను. సో అర్థమైందా గురు? అంటే ఒక గురువు ఎన్ని రకాలైనటువంటి ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా ఒక మన గ్రోత్ కోసం మాత్రమే పెడతాడు అన్నటువంటిది మనం అర్థం చేసుకోవాలి. అంటే మన ఎదుగుదల, మన లోపల ఉన్నటువంటి ఏదైనా ఒక నెగిటివ్ బంధం ఏదైతే ఉందో, అహంకారపూరితమైనటువంటి బంధం ఏదైతే ఉందో, ఆ బంధాన్ని బంధ విముక్తుడిని చెయ్యడానికి మనకి గురువు అనేవాడు ఎన్నో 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 పరీక్షలు పెడతాడు. అంటే నీ శరీరంలో ఉన్నటువంటి అన్నిటినీ కూడా తుంచి వేసి నిన్ను ఒక అంటే గాలిలో తేలేటటువంటి ఒక ప్యూర్ సోల్గా ఇప్పుడు పెట్టినాడు. ఇప్పుడు ఆయన కఠోరమైనటువంటి కఠోరమైనటువంటి మైనటువంటి విద్యలను నేర్పిస్తాడు అన్నట్టు. కఠోరమైనటువంటి విద్యలను నేర్పించి అప్పుడు ఆయనకు విద్యను అర్పించి ఈ తర్వాత ఆయన లోక కళ్యాణం కోసమే అన్ని పనులు చేస్తే, ఆయనకంటూ ఒక కుటీరం ఏర్పాటు చేస్తే ఎంతో మంది, కొన్ని వేల మంది భక్తులు ఆయన దగ్గరకు వచ్చి ఆయన నుంచి సరైన జ్ఞానాన్ని పొంది జ్ఞానాన్ని పొంది సరైన జ్ఞానాన్ని పొంది ఆనందపరుచులుగా అవుతా ఉంటారు. తర్వాత ఈయనకి నూట ఇరవై సంవత్సరాలు బ్రతికి శరీరాన్ని వదిలితే ఆ శరీరము కాల్వబడలేదు, పూడ్చబడలేదు, వాటర్ లాగా అయిపోయి గాలిలో కలిసిపోయింది. మహాత్ములు పుణ్యాత్ముల శరీరాలు మరణం తర్వాత కూడా అలా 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 వెళ్ళిపోతాయి. సో గైస్, ఇక్కడ మనకు అర్థమైంది ఏంటంటే కనుక ఒక జ్ఞానికి మాత్రమే, ఒక ధ్యానికి మాత్రమే ఇవన్నీ కూడా అర్థమైపోతాయి. ఒక గురువు పెట్టేటటువంటి ఏవైతే ఆ ఉన్నాయో అవన్నీ కూడా కంపల్సరీ అనుభవించి తీర్చాల్సిందే. ప్రతి ఒక్కరికి కూడా ఏవైతే బాధలు అని వాళ్ళు అనుకుంటున్నారో, అంటే మనం మనుషుల మధ్యలో ఉన్నామంటే మనిషికి బాధ అన్న అంటే ఫిజికల్ బాడీ మీద కనపడేటటువంటి ఏవైతే బాధలు అన్నీ అనుకుంటున్నారో అవన్నీ కూడా మన లోపల ఉన్నటువంటి కొన్ని కర్మల ఫలితాలే. ఏవైతే ఆనందం ఉంటాయో మనం లోక కళ్యాణం కోసం ఇచ్చినటువంటి ఆనంద ఫలితాలు మాత్రమే అవి బయటికి వచ్చేస్తూ ఉంటాయి. వాటిని మనసా కర్మణ యాక్సెప్ట్ చేసి, మనసా కర్మణ ఒప్పుకొని వాటిని అనుభవిస్తే ఆ అనుభవంలోనే అవి మాయమైపోతాయి. తర్వాతనే మనకి జీవితం అన్నది హ్యాపీగా ఉంటుంది. సో గైస్, మనకు మన గురువు మన లోపల ఉన్నటువంటి ఆత్మ అయినటువంటి గురువుని మనం యాక్సెప్ట్ చేయగలిగితే కనుక అది పెట్టే ఏవైనా బాధలు ఏవైనా ఆనందాలు ఉంటే ఉన్నాయి ఉన్నట్టుగా యాక్సెప్ట్ చేయాలి. Okay guys, thank you.